డబ్బులు మన లెక్కలనే యాప్ ద్వారా ప్రతి సంఘానికి, ప్రతి సభ్యురాలికి ఈ అవకాశం కలిగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, డిఎల్డిఓ మేడం గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, మండల కన్వీనర్ రామన్న చౌదరి గారు, ఈ వేదిక మీద ఉన్న అధికారులు అందరూ, ఈ వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పొదుపు సంఘాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకత మీ పైన దృష్టి పెట్టి ప్రతి కుటుంబాన్ని, ప్రతి మహిళని కాపాడుకోవాలనే ఆ రోజుల్లోనే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాని మనం ఏమైతే అంటున్నామో, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఈ పొదుపు సంఘాలను తీసుకొచ్చిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎందుకంటే మీ కుటుంబాన్ని పోషించుకునే శక్తి మీ అక్క చెల్లెమ్మల పైన ఉందని గమనించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవి పొదుపు సంఘాల ద్వారా ప్రతి ఒక్కటి కూడా లోన్ తీసుకొని ప్రతి బ్యాంకుల్లో కూడా లోన్ తీసుకునే అవకాశం, ఎలాంటి షూరిటీ లేకుండా అవకాశం ఉందంటే పొదుపు సంఘాలు అక్క చెల్లెమ్మలకి మాత్రమే ఉంటుంది. ఇటువంటి గొప్ప అవకాశాన్ని గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 19 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు ఇవన్నీ కూడా ఆయన పరిపాలనలోనే ఇవన్నీ కూడా మనం అందరూ చూసాం. ఈరోజు కూడా ఈ గొప్ప సువర్ణ అవకాశం, యాప్ అంటే ప్రతి ఒక్క సభ్యురాలికి మనం ఏదైతే అప్పు తీసుకుంటామో అది వాళ్ళకి తెలియాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని యాప్ ద్వారా మీ చేతుల్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు గమనించారు? కష్టపడి ఆ మహిళ, ఆ సభ్యురాలు కష్టపడి లోన్ తీసుకున్న తర్వాత వాళ్ళు కట్టేదానికి కూడా వాళ్ళకి చేతుల్లోనే తెలియాలి. వాళ్ళకి చేతుల్లోనే తెలియాలి. వాళ్ళ లెక్కలు, వాళ్ళ లోన్ ఏదైతే అప్పు తీసుకున్నారో అప్పు తెలియాలి, కట్టిండే డబ్బు కూడా అది కూడా వాళ్ళ చేతుల్లోనే తెలియాలని ఒక యాప్ ద్వారా ఈరోజు మొబైల్లోనే ఆ యాప్ని పొందుపరిచారు. మీరందరూ కూడా ఇవన్నీ చూడండి. అంటే బుక్ కీపర్ కానీ, హ్యాండ్మేటర్ కానీ వాళ్ళకి సంఘాలకి ఒక సభ్యురాలుగా ఉన్నప్పుడు ఆమె మీరు కట్టిండే డబ్బుని ఒక రిజిస్టర్లో రికార్డ్ చేసి ఒక వాళ్ళకి మీకు ఒక రసీదు ఇచ్చేవాడు. రసీదు తీసుకున్న తర్వాత ఆమె నేరుగా తీసుకుపోయి బ్యాంకులో మీరు ఇచ్చిండే డబ్బు బ్యాంకులో ఆమె మాత్రమే కట్టేవాడు. ఆమె కడుతుందో లేదంటే లేదో అనేది కూడా మీకు తెలిసేది కాదు. ఇది ఖచ్చితం కదమ్మా. అంటే ఆ సభ్యురాలిని నమ్ముకొనే మీరు కట్టేవాళ్ళు. అవన్నీ కూడా మీకు అందరూ కూడా తెలియాలనే ఈ యాప్ ద్వారా కూడా మీరు అందరూ కూడా తెలుస్తుంది. అంటే నేనైతే ఎంతైతే డబ్బు తీసుకున్నానో అది కూడా తిరిగి చెల్లించే కార్యక్రమం కూడా తెలియాలనే ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు గొప్ప ఈ సువర్ణ అవకాశానికి అక్క చెల్లెమ్మకి ఇవ్వడం జరిగింది. ఈ యాప్ అంటే ఎవరు కనిపెట్టారంటే రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు. ఇటువంటి ఎన్నో యాప్లు అంటే ఎన్నో రకాలుగా తీసుకొచ్చి పొదుపు సంఘాలకు అక్క చెల్లెమ్మలు తీసుకున్న ఏకైక నాయకుడు నారా లోకేష్ గారు కూడా దీంట్లో పాత్ర ఉందని చెప్పి సందర్భంగా మీరు అందరూ కూడా తెలియాలి. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలనలోనే జరిగిందని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఇవన్నీ కూడా వాళ్ళు కూడా అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ వచ్చింది. ఆ పెద్దాయమ పామిడి నుంచి వచ్చిన పెద్దాయమ ఈరోజు చూస్తుంటే ఈ లెక్కలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు వివరించి చెప్పింది. ఫోన్లో మనం ఏమేదైతే డౌన్లోడ్ చేసుకున్నామో, ఏదైతే మనం అప్పు తీసుకున్నామో అన్ని రుణాలు కూడా దాంట్లో కనపరిచి అవన్నీ కూడా మీరు అందరూ కూడా వివరించడం జరిగింది. అంతే అందరూ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కూడా మీరు అందరూ కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు చూడండి అమ్మా, ప్రతి ఒక్క బ్యాంకుకి వెళ్ళినా, శ్రీనిధికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా లోను మీకు అవకాశం మీకుంటుందే కానీ మేమందరూ కూడా ఉండం, జెంట్స్ అందరూ ఉండం, మగవాళ్ళంతా ఉండము. మా జోబులు కూడా ఖాళీ, కానీ మా అకౌంట్లో కూడా ఖాళీ. కానీ మీ అకౌంట్లో ఎప్పుడు లక్ష్మమ్మ ఉండట్లే. మీరందరూ కూడా లక్ష్మమ్మ తల్లులు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బు ఉంటుంది, మీ చేతుల్లో డబ్బు వచ్చి పోతుంటుంది. మాకు ఎవరైతే జెంట్స్కి ఎవరికి అవకాశం కల్పించలే రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు మీకు చక్కటి అవకాశం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏది ఏమైనా కూడా ఏ ప్రభుత్వం ఏ పని చేస్తుందని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఏ ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడో ఆ ముఖ్యమంత్రి గారిని మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీకు అన్ని వివిధ రకాలుగా లోన్ ఇచ్చే కార్యక్రమం విద్యాలక్ష్మి పథకం అంటే మీ పిల్లలు చదువుకునే టైంలో మీరు ఏమైతే లోన్ తీసుకుంటారో కేవలం 4%కే రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఈ సంఘాల్లో కలుగుతుంది. కాబట్టి కళ్యాణ లక్ష్మి పథకం కూడా ఈరోజు మీ పిల్లలకి ఏదైతే మ్యారేజ్ పిల్లలు చేసే టైంలో మీకు అప్పు తీసుకోవాలన్నా కూడా కేవలం 4%కే వడ్డీ ఇచ్చే కార్యక్రమం ఈరోజు సంఘాలు నడుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భారీ ఎత్తున భాగస్వాములై మీ ఇంటి కలల, మీ ఇంటి ఎప్పుడు చిరునవ్వుగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ తెలియజేసుకున్నాను.